హరిఃఓం. తేది 27/2025, ఆదివారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞములో శ్రీమద్భగవద్గీత నుండి అథ పంచమో అధ్యాయః కర్మ సన్యాసయోగ. ఈ అధ్యాయం నుండి 27వ శ్లోకము. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ. తాత్పర్యం: బాహ్య ఆనందాలను విడిచి దృష్టిని కనుబొమల మధ్య కేంద్రీకరించి నాసికారంధ్రాల ద్వారా ప్రాణవాయువు అనగా బయటకు వెళ్ళే శ్వాస మరియు అపానవాయువును లోపలికి వచ్చే శ్వాస సమానంగా సంచరించినట్లు చేయవలెను. గోపాలకృష్ణ భగవానికి జై.